BHRAINలో చాలా వరకు ఇలాంటి ఓపెన్ ప్లేసులలో ఉడుములు ఎక్కువగా ఉంటాయి. ఈ ఎండాకాలం సమయంలో అవైతే బయటికైతే రావడం జరుగుతది. మీకు ఈ వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తాను. BHRAINలో ఈ సమయంలో దాదాపుగా నలభై నుంచి యాభై డిగ్రీల ఎండ ఉంటది. ఆ ఎండ తీవ్రతకు తట్టుకోలేక చాలా వరకు ఇలాంటి రంధ్రాలలో ఉడుములు నివసిస్తాయి. కానీ ఏంటంటే ఎండ తీవ్రతకు తట్టుకోలేక అవైతే బయట తిరిగే ప్రయత్నం చేస్తాయి. అవి రంధ్రాలలో అసలుకే ఉండవు. మనకు ఇండియాలో అయితే ఇదంతా కూడా ఉడుములు బ్లాక్ గా ఉంటాయి, చాలా పెద్దగా కూడా ఉంటాయి. ఇక్కడైతే ఇక్కడ కూడా పెద్దగా ఉంటాయి, కానీ వైట్ కలర్ లో ఉంటాయి. ఇక్కడ ఎడారి ఏ కలర్ లో ఉంటాయో ఆ కలర్ లో అయితే ఇక్కడ ఉడుములు ఉంటాయి. కొంచెం ఎడారి ప్రాంతంలో ఉన్న ఉడుములకైతే సహజంగా ఆహారము ఎక్కువ శాతం అస్సలకే దొరకదు. చాలా వరకు ఇట్లా పావురాల కోసం వేసిన ఆహారమే అవి తింటా ఉంటాయి. మళ్ళీ వాటికి ఏంటంటే ఆహారం కూడా చాలా వరకు తక్కువగా దొరుకుతది. ఈ ఎండాకాలం చాలా అంటే చాలా కష్టంగా అవైతే ఎల్లదీస్తా ఉంటాయి. చాలా వరకు ఏంటంటే ఇవి రోడ్ల మీకు వస్తాయి. ఆ ఇక్కడైతే చాలా తక్కువ. సౌదీలో అయితే చాలా వరకు ఏంటంటే మొత్తం కూడా మెయిన్ రోడ్ హైవే మీకు వచ్చేస్తాయి. చాలా వరకు ఏంటంటే బండ్ల కింద, హెవీ వెహికల్ కింద, కార్ల కింద పడి చనిపోతా ఉంటాయి. కానీ ఇక్కడైతే ఎక్కువ శాతం అయితే రోడ్ల మీకు రావు, కానీ అప్పుడప్పుడు రోడ్ల మీకైతే వస్తాయి. మొత్తానికైతే ఈ ఎండాకాలం మొత్తం చాలా అంటే చాలా కష్టంగా అవి ఎల్లదీస్తూ ఉంటాయి. మనకు కనబడేది కూడా ఈ ఎండాకాలం మాత్రమే ఇవి కనబడతాయి. కొంచెం ఇంకొక కరెక్ట్ గా ఇంకొక నెల నెల పదిహేను రోజులు అయితే మాత్రం అసలు నీకు ఎక్కడ కూడా ఉడుము అనేది కననే పడదు. ఈ ఒక ఎండాకాలం సమయంలో ఆ ఉడుములు ఏంటంటే బయట కనబడతాయి. చాలా అంటే చాలా కఠిన పరిస్థితులలో ఈ ఎండాకాలాన్ని అవి ఎల్లదీస్తా ఉంటాయి. ఎందుకంటే చాలా అంటే చాలా విపరీతమైన ఎండలు ఉంటాయి. వాటికి తినడానికి కూడా ఆహారం కూడా చాలా వరకు దొరకదు. ఇలా కొంచెం కొంచెం పావురాలకు అక్కడిక్కడ వేసిన ఆహారం తినే అవైతే ఈ ఎండాకాలం మొత్తం కూడా గడిపేస్తా ఉంటాయి. BHRAINలో ఇక్కడ లోకల్ వాళ్ళు, ఇక్కడ అరబిక్ వాళ్ళు చాలా అంటే చాలా ప్రేమిస్తారు జంతువుల్ని గాని, పక్షుల్ని గాని, చెట్లని గాని. చాలా అంటే వాళ్ళు ఎంతో రిస్క్ చేసి మళ్ళీ వాటిని కాపాడే ప్రయత్నం చేస్తారు. ఇండ్ల ముందు చెట్లు పెంచుకోవడం గానీ చాలా అంటే చాలా ఇక్కడైతే మార్పులు అయితే జరిగినాయి అనుకోవచ్చు. ఎందుకంటే గతంలో నాకు తెలిసిన కొన్ని సంవత్సరాల క్రితం ఎక్కువ చెట్లు కూడా పెట్టుకునేవారు కాదు. కానీ ఇప్పుడు చెట్లు పెంచుకోవడం, జంతువులు పెంచుకోవడం ఇలాంటివి అయితే చాలా వరకు చేస్తున్నారు. చాలా మంచిగా అనిపిస్తది. ఎందుకంటే ఎంత చిన్న చిన్న హాని కూడా వాటికి తలపెట్టరు, వీటిని పట్టుకోవాలని కూడా ప్రయత్నించరు. చాలా అంటే చాలా ఫ్రీడమ్ అయితే ఇస్తారు. చాలా ఫ్రెండ్స్, BHRAINకు సంబంధించి మంచి మంచి వీడియోలు మీకు చూపించే ప్రయత్నం చేస్తా. చాలా వరకు మన వీడియోస్ అందరు చూస్తున్నారు, కానీ ఎక్కువ మంది ఫాలో చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. తప్పకుండా ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.